నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశాల మేరకు సుపరిపాలన ఇంటింటికి తొలి అడుగు కార్యక్రమం స్థానిక ఆల్కౌట్ గార్డెన్స్ 17వ డివిజన్ కూటమి ఇన్ఛార్జ్ రొంపిచెర్ల ఆంటోనీ దాస్ మరియు 185వ బూత్ కన్వీనర్, కో కన్వీనర్, సభా కన్వీనర్స్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు లోకల్ ప్రభుత్వ వాంబే గృహాలు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం యొక్క పరిపాలన మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి తెలియజేశారు. వారి పట్ల అభిప్రాయాలను తెలుసుకున్నారు.
పరిపాలన ఎలా ఉంది, ఇంటింటికి తొలి అడుగు కార్యక్రమం కింద మీ వద్దకు వచ్చారు. అంటే పరిపాలన నిమిత్తము మీకు ఏమైతే పథకాలు మీకు రాలేదో, వచ్చినాయో అవి తెలియజేస్తే సెల్ ఫోన్లో ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసి వచ్చినవి చేస్తారు, రానివి కూడా చేస్తారు. ఇప్పుడు అది కూడా ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసి మీకు డైరెక్ట్గా హెడ్ ఆఫీస్ నుంచి మీకు ఫోన్ వస్తుంది. మీకు పెన్షన్ అందలేదు కదా అని మీకు ఫోన్ చేస్తారు. అవి వివరాలు మీకు చెప్తారు. సచివాలయం వాళ్ళు వెంటనే మీ దగ్గరికి వచ్చి స్పందిస్తారు.